రాజుని రాఘవ పగడంపు రాజు సీతాలదేవి కన్న కొడుకు పెళ్లి సిద్ధమైన ఇప్పుడు పెళ్లి చేసిండు.
అవును అయ్యి ఆహా
పెళ్లి చేసినాక రాజు ముచ్చారు ఏమంటారు, ఎవరు భగవంత కైలాసవాస వినాను నా భర్త పెళ్లి ఏమన్నా తండ్రి పెళ్లి చేసిండు. ఆయన భార్యని పెళ్లి వాడు వచ్చిన తర్వాత ఏమంటాడు, బాల మైనావతి నా సటి రాజులు ముత్యాల బదులు పోయి ముత్యాలు పగడాలు రత్నాలు పుష్పరాగాలు అడుచుకుని వస్తున్నారు.
అవును
నేను ముత్యాల బదులు కోతున్నా పోయి వచ్చేదాకా ఏడేడు మేడలల్లా కలిగుండే మైనావతి ఏడేడు మేడలల్లా
అవును. మేడలల్లా ఉండవే మైనవాతి ఏడు మేడల్లా
బంగారి బంగు వైల లలివు గారంగాదో బంగారి బంగు వైల
బంగువాయిల్లా లలివు గారావా బంగారి బంగువాయిల్లా
ఏడంత్రల మేడ పైన ఈ వార్తలలోన చెప్పవే మైనావతి పోయి వార్తలలోన
ఆ దైవానందన రామ రమ రాఘవ రామ
చల్ రవేల బామ బాలమైనవతి రవేల బాల
బామా మైనావతి బామా రవేలా ఓ నారీ
గలగాల ముత్యమా గలచిన పౌడామ రవేల నారీవో నారి చందన గాది రవేల బామ
రవేలా ఓ బామా నారీ వయ్యరి బామా రవేలా ఓ నారీ.
మైనావతి నారీ మైనావతి నాసర్ రాజులు ముత్యాల బందరు పోయి ముత్యాలు ముత్యాలు పగడాలు రవట్నాలు అడుచుకుని వస్తున్నారు.
అవును అవును.
నేను ముత్యాల వరకు వచ్చాక నువ్వు ఏడేడు మెడలు ఉండవే మైనావతి.
ఓ మైనావతి
రాజు ఇంతమడి ఎప్పుడు అన్నాడు మైనావతి కళ్ళ చూసింది.
చూసినాది
నాదా ముచ్చల రాజా పిల్లవాడిన తొమ్మిది రోజులైంది, నీ ప్రేమ నాకు జనాభావ నీకు తీరలే, నన్ను వదిలిపోతున్న పోతన నన్ను వదిలిపెట్టి ముచ్చాల బదులుకోతాను పలుకుతున్నావా నాదా రావయ్యా ఓ నాదా ఉండాను ఓ నాదా ఈ మేడాలల్లా ఉన్నారు ఓ నాదా ఈ మేడాలల్లా
తీరలేదు. రావయ్యా ఓ నాదా మేడ ఈ మేడలల్లా ఉండాను మేడల్లా
నాదో నీతోటి నేనత్త పదమయ్యా నాదా నీతోటి నేనస్తా పదమయ్యా నాదా
నేనస్తా నా పానాదా నీతోటి నేనస్తా
అలా నేను ఈ పాపి మేడల్లా నేనుండానయ్యా,
మేడల్లా నేనుండాలేను ఈ పాపి మేడల్లా
ఈ గొడ్డు మేడల్లా గోడ పెట్టానియా, ఈ గొడ్డు మేడల్లా గోడ అట్టాని
మేడల్లా దైవ రావయ్యా ఓ నాదా
ఓ నాద ఏమన్నా పేరు లగ్గమన్నా బొమ్మ లేదు నీతోటి వస్తున్నా ఇద్దరం కలిసి ముత్యాల బందరు కోదం పలికింది మైనావతి.
తీరపాయను మైనావతి అన్నదోయి
మైనావతి వన్నమడుగు రాజు కళ్ళ చూసిండు.
అవును.
బాలమైన నాతో పడస్తాను ఇప్పటికీ నువ్వు కానీ బామ బామ అదేలా ఓ బామ ఓ మైనావతి మైనావతి అలదమ్మ ఓ బాల ఓ మైనావతి
ఆహా రామ రాఘవ రామ ఓ దేవ రామ దైవ రామ దైవమాయరేమి సేయుదు రామ
కాంతో బాల
మైనా
అమ్మ వరదమ్మ ఓ బాల ఓ మైనావతి మైనావతి దగదమ్మ ఓ బాల ఓ మైనావతి
ఆహా రామ రాఘవ రామ ఓ దేవ రామ దైవ రామ దైవమాయనేమి సేయుదు రామ
బాలమైన ధోని వచ్చుడు నీకు దగది అద్దు బాల నేను వచ్చేదాకా ఇట్లా ఉండాలంటే నేను వచ్చేదాకా ధర్మం చెప్పిపోతా, ఆ ధర్మం కాపాడు, నీ ముత్యాల వరకు అది.
దగది ఆహా సరే నాదా అద్దు వద్దన్న కొద్ది ముచ్చెల బాందరికి అని అడుగుతన్నావో నువ్వు పోయొచ్చుదాకా ఎటముడి ధర్మం చెప్తావో ఆ ధర్మం చెప్పి వెళ్ళిపోయి.
అంతేనా? బాలమ్మను వచ్చేదాకా నువ్వు ఎట్లా ఉండాలడ మైనావతి? అన్న చీరలో బామ కట్టవోకే, అన్న చీరలో బామ
ఆహా కట్టవోగో వన్య చీరలు బా
చాల్ వన్య బట్టులో బామ పెట్టవోకు, వన్య బట్టులో బామ పెట్టవో,
ఆ దైవ రామ రామ రాఘవ రామ
తెల్ల చీరలో బామ నువ్వు కట్టరాద, తెల్ల రేఖలో బామ తొడగరాదా, తెల్ల రేఖలో బామ తొడగరాదా,
కలు భామ తొడగ రామ తెల్లరై కలు భామ
చాల్ పోయి బిది బొట్టు పెట్టరాయే, పొయ్యి బిది బొట్టు పెట్టరాదా,
తో పెట్టరాదా పొలాయి విధి భోటు
ఏడంత్రల మేడ పైన ఉండేవో బాల చెప్పిన మాటలు శివన పెట్టు బాలవోమైనావతి.
మైనావతి దైవ రామ రామ రాఘవ రామ.
మైనావతి అచ్చదగ ఎలాగా ఉండాలంటే మైనావతి నీకు దగది నీ వచ్చాగట్ట ఉండాలంటే అన్న సిరగట్టు అన్న బొట్టు పెట్టకు.
అవును అయ్యి అవును.
చల్ల సిరగట్టుకు తెల్ల రేఖ దొడుక్కొని పొయ్యి ఒక బొట్టు పెట్టుకొని గంగాత్రమ సిరకను పట్టుకొని వేడుగులు దశలు పట్టుకొని మేడల కలిగి ఉంటే నువ్వు ఒక భార్యవు భర్తని కన్న చెప్పిన కూడా కింద పెట్టి అన్న సిరగట్టిన మాట ఉంటే అన్న బొట్టు పెట్టిన మాట ఉంటే నీకు నేను భర్తను కానీ నువ్వు భార్య కావు.
అవును. భార్యవు.
మన ఇద్దరికి ఎడవత్తదే మైనావతి.
మైనావతియా.